హాయ్ అండి, welcome back to my channel Geetha Geethu. Lepakshi గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లేపాక్షికి చేరుకోవాలంటే హిందూపూర్కి రావాలి, అక్కడ నుండి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది ప్రపంచంలో అతిపెద్ద ఏకశిలా నంది ఇక్కడే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది జటాయుకు మోక్షం పడిన ప్రదేశం ఇదే. జటాయు పార్క్ ఉంటుంది, మేము పోలేదు, సమ్మర్లో వచ్చాం కాబట్టి పిల్లలకి ఇబ్బంది అవుతుందని వెళ్ళలేదు. రావణుడు సీతామాతని అపహరించినప్పుడు జటాయువు రావణుడితో పోరాడింది. ఈ పోరాటంలో రావణుడు జటాయువు రెక్కని నరికేశాడు. ఆ సమయంలో జటాయు ఈ ప్రదేశంలో పడింది. సీతామాతను వెతుక్కుంటూ రావణుడు ఈ ప్రదేశంకి వచ్చినప్పుడు ఈ విషయం తెలుసుకొని జటాయువుని తనలో ఐక్యం చేసుకొని మోక్షాన్ని ప్రసాదించాడు. అందుకే ఈ ప్రదేశాన్ని lepakshi అంటారు. తర్వాత కాలంలో ఇది లేపాక్షిగా మారింది. లేపాక్షిలో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఒకటి వీరభద్ర టెంపుల్ మెయిన్ అండి, రెండవది హ్యాంగింగ్ పిల్లర్, మూడవది సీతాదేవి పాదాలు, నాలుగవది లతా మండపం, ఐదవది ఏకశిల నాగలింగం, ఇక లాస్ట్ నాట్య మండపం ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలని ఈ వీడియోలో ద్వారా మీకు తెలియపరిచేస్తాను. పదహారవ శతాబ్దంలో విజయనగర కోశాధికారైన విరుపన్న అతని తమ్ముడు వీరన్న డెబ్బై స్తంభాలతో ఈ వీరభద్ర దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ ప్రదేశంని నాట్య మండపం అంటారు. ఇక్కడ ప్రతి స్తంభం మీద ఒక నాట్య శిల్పి చెక్కి ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ అలానే ఇక్కడ వీరభద్రుడి గుడి కూడా ఉంది. ఇక్కడ వీడియోస్ తీయడం అలౌడ్ లేదు గుడిలో, అందుకు వీడియోస్ తీయడం కుదరలేదు. ఇక్కడ మీరు చూసేది లేపాక్షిలో హైలైట్ విషయం హ్యాంగింగ్ పిల్లర్. డెబ్బై స్తంభాల్లో ఈ ఒక్క స్తంభం గాలిలో వేలాడుతుంది. ఇలా ఎందుకు నిర్మించారంటే ఏ కారణం చే అయినా మండపం కూలిపోతే పరిస్థితి వస్తే, అంటే ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ఈ వేలాడే స్తంభం ఏ స్తంభంని పడిపోనికుండా ఈ స్తంభం నేలకు ఆని ఏ స్తంభం కింద పడిపోకుండా కాపాడుతుందని ఈ స్తంభం కట్టడం జరిగింది. ఇక్కడ మీరు చూసేది ఏకశిల్ప నాగలింగం. దీని వెనక ఒక స్టోరీ ఉంది. అదేంటంటే ఇక్కడ శిల్పులు భోజనానికి వచ్చినప్పుడు ఆ సమయంలో వారి తల్లి వంట పూర్తి కాలేదు, ఇంకొద్ది సమయం పడుతుంది అని చెప్పడంతో తను వంట వండి బయటికి వచ్చేలోపు ఈ నాగశిల్పాన్ని చెక్కారట. తను వంట పూర్తి చేసి బయటికి వచ్చి చూసి ఆశ్చర్యపోయిందట. ఏకశిల్పి లింగం పక్కనే మనకి బాలగణేశుడు ఉన్నాడు. బాలగణేశుని దర్శనం చేసుకున్న తర్వాతే వీరభద్రుని దర్శనం చేసుకోవాలట. మీరు వచ్చేటప్పుడు ముందుగా బాలగణేశుని దర్శనం చేసుకున్న తర్వాతే వీరభద్రుని దర్శనం చేసుకోండి. ఇక్కడ మీరు చూసేది కళ్యాణ మండపం. ఇలా మధ్యలో ఆగిపోవడానికి కారణం అచ్యుతరాయలు కోశాధికారి విరుపన్న రాజు అనుమతి లేకుండా ప్రభుత్వ ధనంతో ఈ ఆలయాన్ని నిర్మాణం చేపట్టాడు. ఈ ఆలయం చాలా వరకు పూర్తయి కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతున్న సమయంలో రాజుగారికి విరుపన్న వ్యతిరేకులు చేరదీశారు. దీంతో విరుపన్న రాజు విధించే శిక్షకు ముందుగానే తనకు తానే విధించుకున్నాడు. తన రెండు కళ్ళు తీసి కళ్యాణ మండపం గోడకి విసిరేశాడు. ఆ రక్తపు చిందడంతో ఈ కళ్యాణ మండపంని నిలిపివేశారు.
ఇక్కడ మీరు చూసేది సీతమ్మ పాదాలు. ఈ పాదంలో మనకి ఎప్పుడు చూసినా నీళ్లు ఊరుతూనే ఉంటాయి. అది ఎండాకాలమైనా సరే, వర్షాకాలమైనా సరే. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ నీటిని తలపై చల్లుకుంటే చాలా మంచిది అంటారు. ఫ్రెండ్స్, ఫైనల్లీ lepakshi temple గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు తెలియజేశాను. అండ్ అలానే ఇక్కడ lepakshilo మనకి మధ్యాహ్నం పన్నెండు నుండి మూడున్నర వరకు మనకు ఉచితంగా భోజనం పెడుతూనే ఉంటారు. lepakshilo స్టే చేయడానికి మనకి హరిత హోటల్ ఉంటుంది. అక్కడ పర్ నైట్కి థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ susbcribe చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video. Bye bye.